హలో అండి, welcome to my channel. Unwanted hair, అవాంఛిత రోమాలు రిమూవ్ చేసే విధానం అసలు మీకు రిమూవ్ అవుతుందా లేదా అనేది లైవ్లో చూపిస్తాను. పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి, మీకు ఎలాంటి డౌట్ లేదు. చాలా ఈజీగా చక్కగా మీరు ట్రై చేయండి. దీనికోసం ఒక చిన్న కళాయి తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు పంచదార వేసుకోండి. లెక్క అంటూ ఏమీ లేదు. పంచదార వేసుకున్న తర్వాత కొద్దిగా అవి మునగడానికి మునిగి అంటే తడవడానికి అన్నట్టుగా నీరు పోయండి కొద్దిగా. Unwanted hair తో చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. మూతి మీద, ముక్కు మీద, ఐబ్రోస్ పైన, నెక్కి. అసలు ఆ కాలేజ్కి వెళ్ళే పిల్లలైతే అసలు అస్తమానం పార్లర్కి వెళ్ళాలంటే ఖర్చు ఎక్కువ కదండి, ఖర్చు టైం ఉండాలి, వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేయొచ్చు, మగవారు ఆడవారు ఎవరైనా ట్రై చేయొచ్చు. ఒకే ఒక్క వన్ టైం ఉపయోగిస్తే మీకు Unwanted hair పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. దానికోసం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, పంచదార ఉన్న నీళ్ళు కొద్దిగా పోసి అల్లం ఎంత ముక్క తీసుకోండి, రసం ఉన్న అల్లం తీసుకోండి, అంటే ఫ్రెష్గా ఉన్న అల్లం ముక్క ఒక చిన్న ముక్క తీసుకొని తురిమి ఆ రసం ఇందులో వేయండి, పిండండి. ఆ రసం మరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత బెల్లం చిన్న ముక్క తీసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. పాత బెల్లం ఉంటే వేయండి, ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. బెల్లం వేసిన తర్వాత కరుగుతూ ఉంటుంది. ఆ లోపు మీరు నిమ్మరసం తీసుకోండి, నిమ్మకాయ ఒకటి తీసుకోండి, ఒక బద్దలో ఉన్న నిమ్మరసం మొత్తం పిండేసేయండి ఆ మరుగుతున్న నీళ్ళల్లోనే. పంచదార, బెల్లం, కొద్దిగా నీళ్ళు, అల్లం రసం వేసుకున్నాం మనం. ఇప్పుడు ఇప్పుడు నిమ్మరసం వేసుకున్నాం, అంతే కదండి. మరగాలి, అవి మరుగుతూ ఉంటాయి. మరుగుతున్నప్పుడు బెల్లం మనకి కరిగిపోద్ది. కరిగింది అనుకున్నప్పుడు పసుపు ఒక స్పూన్ వేసుకోండి. పసుపు మనకు చాలా బాగా ఉపయోగపడుద్ది అని అందరికీ తెలుసు. యాంటీబయాటిక్గా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కనుక ఇది వేసుకోవాలి ఖచ్చితంగా. తర్వాత కాఫీ పొడి వేసుకోండి. ఎంత ఒక పావు టీ స్పూను అంటే రెండు చిటికలు వేసుకోండి చాలు. కాఫీ పొడి వేసిన తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత అంటే ఒక పది చుక్కలు పన్నెండు చుక్కలు కొబ్బరి నూనె వేసుకోండి. పది నుంచి పన్నెండు చుక్కలు కొబ్బరి నూనె వేసిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసేసి గోధుమ పిండి ఒక్క స్పూన్, చిన్న స్పూన్ వేసి బాగా కలపండి. ఆ వేడి మీదే మీరు కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే మొత్తం కలిసిపోయిద్ది. కలిసిన తర్వాత ఇప్పుడు ఆ వేడి ఉండంగానే, మరీ చల్లారి పెట్టుకోవద్దు, ఆ వేడి ఉండంగానే మందంగా బాగా మందంగా ఉన్న ఒక క్లాత్ తీసుకొని కట్ చేయండి, ముక్కలుగా కట్ చేసుకోండి. వైట్ క్లాత్ చాలా మందంగా ఉండాలి, అది తీసుకొని కట్ చేసుకోండి. నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత మనకు ఆలోపు చల్లారి ఉంటుంది కదా, కాకపోతే క్లాత్ వచ్చేసి బాగా మందంగా ఉన్నది చూసుకోండి. వైట్ క్లాత్ వైట్ క్లాతే అని కాదు, ఏ కలర్ క్లాత్ అయినా పర్వాలేదు, కాటన్ తీసుకోండి. ఇప్పుడు మనకి చల్లగా అయింది అంటే మరీ చల్లగా కాదు, అలా ఉన్నది తీసుకొని మొత్తం క్లాత్ అంతా రాసేసేయండి. ఇప్పుడు నేను తీసుకున్నది నాలుగు ముక్కలే కట్ చేశాను, కానీ ఆ లిక్విడ్ మనకి ఆరు ఏడు పీసెస్కి వచ్చిందండి. నాలుగు ముక్కలు తీసుకున్నాం కాబట్టి కొంచెం మందంగా రాసేసాను. మందంగా ఏం రాయనవసరం లేదు, మీరు పలచగానే రాసుకోవచ్చు, బాగా పలచగా కూడా రాసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కట్ చేశాను నాలుగు అని చెప్పేసి నేను మందంగా రాసేసాను.
ఇలా రాసిన తర్వాత ఇవి మీరు ఎండలో పెట్టద్దు, ఇంట్లోనే ఫ్యాన్ కిందే అలా పెట్టేసేయండి. అవి ఆరిపోతాయి. రేపు పొద్దునకి పూర్తిగా ఆరిపోతాయి. పట్టుకుంటే ఏమాత్రం అంటుకోవండి, చాలా బాగా ఆరిపోతాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇవి మడతేసుకొని హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ ఇంట్లో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకొని అంటే ఎక్కువ కూడా తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకో మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చండి. పెట్టుకొని మీకు ఎప్పుడు వాడాలనిపిస్తుందో అప్పుడు ఆ ఈ విధంగా నేను చెప్తున్న విధంగా వాడుకోండి. ఇప్పుడు ఇది ఉంది కదా, వెనక సైడ్ కూడా పూర్తిగా మీకు అంటుకోవడం ఏముండదు. ఒకటి తీసుకున్నాను నేను, తీసుకొని దాని మీద నీళ్లు ప్లెయిన్ వాటరే, మామూలు వాటరే కొద్దిగా తడి చేయడం కోసం అని రాశాను. రాసిన తర్వాత ఒక కళాయి ఇంకా కళాయి కానీ చిన్న తప్పాలు కానీ ఏదో ఒకటి స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని కొద్దిగా కళాయి వేడెక్కిన తర్వాత స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి కళాయి తిరగేయండి. తిరగేసి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మామూలుగా పెట్టేసేయండి. అప్పుడు మనకి ఉడుకుతుంది. స్టవ్ మీద ఇందాక ఫస్ట్ చేసినప్పుడు ఎలా ఉడికిందో అదే విధంగా ఇప్పుడు ఉడుకుతుంది. ఉడుకుతున్నప్పుడు మనిషి తట్టుకునే వేడిని బట్టి మీరు చూసుకొని ఎక్కడైతే Unwanted hair ఉందో మీరు తీయాలనుకుంటున్నారో అక్కడ ఇది పెట్టేసి రివర్స్లో తీయండి. ఎంత టైము వేస్ట్ చేయని అవసరం లేదు. పెట్టేసి నొక్కేసేయండి. నొక్కేసి వెంటనే రివర్స్ తీయండి. హెయిర్ వచ్చే వైపు కాకుండా పైకి తీసుకోవాలి. నేను తీస్తున్న విధంగా మీకు ఒక్క హెయిర్ అంటే ఒక్క హెయిర్ కూడా ఉండదండి. అసలు పూర్తిగా హెయిర్ మొత్తం తొలగిపోతుంది. తొలగిపోవడమే కాకుండా ఇప్పుడు ఈ తర్వాత క్రీమ్ ఒకటి చెప్తున్నాను చూడండి, మొత్తం వీడియో చూడండి. మీకు అసలు Unwanted hair పూర్తిగా రాదు. మీకు హెయిర్ కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే కాఫీ పొడి ఉండడం వలన బ్లాక్ హెయిర్ కనిపించట్లా, అంతే పూర్తిగా వచ్చేసింది. ఇలా ఇది ఇది ముందు తీసేసుకోండి. Unwanted hair పూర్తిగా రిమూవ్ చేసేసుకోండి. పూర్తిగా రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఇంకా మనకి ఒకటి నాలుగు మూడు తయారు చేసాం కదా, ఆ మూడు మీరు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఊరు వెళ్ళినప్పుడు కూడా వాడుకోవచ్చు. ఏదైనా మన ఫంక్షన్కి వెళ్ళిన ముందు కూడా రూమ్లో ఉన్నా వాడుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు తయారు చేసుకో అవసరమే లేదు. ఇలా మీరు వాడుకోవచ్చు. అలా వాడిన తర్వాత మనకి ఇంకా Unwanted hair ఎప్పటికీ జీవితాంతం రాకుండా ఉండాలనుకుంటే చిన్న కప్పు తీసుకొని పంచదార వేయండి. పంచదార నిమ్మరసం వేసాను నేను. పంచదార ఒక స్పూన్ వేసుకొని నిమ్మరసం వేసుకోండి. మెజర్మెంట్స్ అంటూ ఏమీ లేవు. అవి వేసిన తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకొని కొద్దిగా కోల్గేట్ వేసుకోవాలి. నా దగ్గర కోల్గేట్ లేదండి, అంటే ఉంది, వైట్ కలర్ లేదు, రెడ్ కలర్ ఉంది, అందుకని కోల్గేట్ వేసాను. కొద్దిగా ఎక్కువ కాదు, ఓ పావు టీ స్పూన్ వేసుకొని కలపండి బాగా. అంటే అది రాస్తాం కదా, రాసిన తర్వాత Unwanted hair పూర్తిగా రిమూవ్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత మనకు అసలు ఇంకా రాకూడదు, ఎప్పటికీ ఒక సంవత్సరం ఆగైనా కానీ రాకూడదు అనుకుంటున్నప్పుడు అది మనం తీసేసిన తర్వాత ఇవి అప్లై చేసుకోవాలన్నమాట. ఇది అప్లై చేసుకుంటే మనకి పూర్తిగా రాదండి Unwanted hair. అక్కడ హెయిర్ అనేది మళ్ళీ ఇంకా మొలవదు. మొలవడం మొలవకుండా మనం ఉండడం కోసం ఈ విధంగా తయారు చేసుకుంటున్నాము. ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకొని కట్ చేసుకొని పావు టీ స్పూన్ అందులో కలుపుకోండి. కలుపుకొని బాగా కలపండి. పొంగుద్ది వెంటనే, ఏమి ఇబ్బంది ఏం లేదు. పొంగు కొంచెం తగ్గిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎక్కడైతే మనం తీసామో ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఇందాక చూపించాం కదా, ఆ క్లాత్లు స్టోర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇదేం చేస్తారంటే ఎక్కడైతే రాసామో ఆ భాగంలో మీరు మర్దన చేసుకోండి.
బాగా మర్దనా చేయండి. ఎంతసేపు అంటే ఒక ఐదు నిమిషాలు చేస్తే సరిపోతుంది. చేసిన తర్వాత ఒక పది నిమిషాలు దాని మీద అలా ఉంచేసుకొని ఆ తర్వాత చల్లని నీళ్ళతో కడిగేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల Unwanted hair పూర్తిగా రాదు. తీయడం అయితే అవి తీసేసింది, ఇందాక క్లాత్ అయితే Unwanted hair తీసేసింది, రిమూవ్ చేసింది. కానీ మళ్ళీ రాకుండా ఉండడం కోసం ఇది ట్రై చేయండి. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. మీ దగ్గర అవి లేవనుకోండి, ఆ ఐటమ్స్ లేవనుకోండి, ఈ ఐటమ్స్ ఉన్నాయనుకోండి, ఇది ట్రై చేసుకోండి. ఇది పట్టిక అంటే మనకు దిష్టికి ఇంటికి కట్టుకుంటాం కదా, ఆ పట్టిక అంటే మన ఇంట్లో ఉంటుంది కదా, లేకపోయినా పచారీ షాప్లో అయినా చిన్న మొక్క ఏమన్నా ఇస్తారు. అది తీసుకొని బాగా అరగదీయండి. కొద్దిగా నీళ్ళు వేసి బాగా అరగదీయండి. అరగదీస్తే మనకు ఎలా అవుతుందంటే కొద్దిగా లిక్విడ్ లాగా వస్తుంది, తెల్లగా వస్తుంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఏంటంటే ఇదివరకు పాత రోజుల్లో వాళ్ళు షేవింగ్ షాప్లో మగవారు కట్ చేయించుకునేటప్పుడు అక్కడక్కడ ఏమన్నా కట్ అయితే ఈ పట్టికే తీసి వాళ్ళకి రాసేవారు. రాస్తే అది మంట వచ్చేది కాదు, రక్తం ఆగిపోయేది, వెంటనే మన ఇంటికి వచ్చేసేవారు. పెద్దవాళ్ళని అడగండి, బాగా చెప్తారు, వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ పట్టిక అనమాట ఇది. తీసుకొని ఇలా రుద్దుతూ ఉంటే మనకు అలాగా లిక్విడ్ లాగా వస్తుంది. అది తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. అంటే ఇందాక చూపించిన ఐటమ్స్ లేవనుకోండి, ఈ ఐటమ్స్ ఉన్నాయనుకోండి మీ దగ్గర, ఇదైనా చేయొచ్చు, అదైనా చేయొచ్చు. ఇది కూడా Unwanted hair రిమూవ్ చేసిన తర్వాతనే అప్లై చేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు కొంచెం పంచదార వేసాను. పంచదార వేసిన తర్వాత కలపండి. కలిపి నిమ్మరసం కొద్దిగా పిండండి. నిమ్మరసం పిండిన తర్వాత బాగా కలుపుకోండి. ఈ మూడు కూడా బాగా కలపండి. పట్టిక చాలా బాగా పనిచేస్తుందండి, నిజంగా చాలా మంచి రిజల్ట్. అసలు నేను ఇప్పుడు చూపించిన ఈ వీడియోలో పని చెయ్యదు అన్నది ఏమీ లేదండి, చాలా బాగా పనిచేస్తుంది. మీ దగ్గర ఐటమ్స్ ఉండాలంతే. ఇప్పుడు నేను వేసుకుంది సాల్ట్. సాల్ట్ ఒక అర స్పూన్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇది కూడా అంతే, ఎక్కడైతే మీరు Unwanted hair రిమూవ్ చేస్తారో ఆ భాగంలో చే రాసి మర్దనా చేసుకోండి. బాగా మర్దనా చేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఆ తర్వాత చల్లని నీళ్ళతో కడిగేసుకోండి, అంతే. ఎలాంటి ఇబ్బంది ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు Unwanted hair మళ్ళీ రమ్మన్నా రాదండి. మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి.